హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మసాలా టీ ఎలా రెడీ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని two glass water two glass water పోసుకోవాలి. తర్వాత అరించు అల్లం ముక్క, నాలుగు యాలకు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క దీంట్లో వేసుకోవాలి. తర్వాత ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలి. మూత పెట్టేసుకుందాం. ఇదిగో మరిగిపోయాయి బాగా. టూ టేబుల్ స్పూన్ టీ పొడి వేసుకోవాలి. ఇంకా సిమ్లో పెట్టుకోవాలి. టీ పొడి వేసుకోవాలి టూ టేబుల్ టేబుల్ స్పూన్. ఇప్పుడు బాగా మరగనివ్వాలి తిప్పుకుంటూ. ఇవి టూ గ్లాస్ వాటర్ పోసాం కదా, వన్ అండ్ హాఫ్ వాటర్ రావ అవ్వాలి. బాగా మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. ఫ్రెండ్స్, ఇదిగో బాగా మరిగాయి కదా, మన టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. నేనైతే ఫైవ్ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసాను. మీకు మీరు టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోండి. ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు టూ గ్లాస్ వాటర్ వేసాం కాబట్టి పెద్ద గ్లాస్ తోటి పాలు పాలు పోసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు పోసుకోవాలి. పోసుకొని ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలి.
అదిగోండి ఫ్రెండ్స్, చాయ్ రెడీ అయిపోయినాయి. పోసుకొని తాగేయడమే. స్టవ్ బంద్ చేసిన. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే like, share, subscribe. Bye friends.